దేవునికి మహిమ కలుగును గాక మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు ఈరోజు పరిశుద్ధ గ్రంథంలోని వాక్యభఠనము సామెతలు పదిహేనవ అధ్యాయము మృదువైన మాట క్రోధమును చల్లార్చును నొప్పించు మాట కోపమును రేపును జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును బుద్ధిహీనుల నోరు మూడవాక్యములు కుమ్మరించును ఎహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును సాత్వికమైన నాలుక జీవవృక్షము దానిలో కుటిలత ఉండిన ఎడల ఆత్మకు భంగము కలుగును మూడు తన తండ్రి చేయు శిక్షను తిరస్కరించును గద్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడగును నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును బుద్ధిహీనుల మనస్సు స్థిరమైనది కాదు భక్తిహీనులు అర్పించు బలులు ఎహోవాకు హేయములు యదార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము భక్తిహీనుల మార్గము ఎహోవాకు హేయము నీతిని అనుసరించు వాణ్ణి ఆయన ప్రేమించును మార్గము విడిచిన వానికి కఠిన శిక్ష కలుగును గద్దింపును ద్వేషించు వారు మరణము నొందుదురు పాతాలమును అగాధ కూపమును ఎహోవాకు కనబడుచున్నవి నరుల హృదయములు మరితేటగా ఆయనకు కనబడును గదా అపహాసకుడు తన్ను గద్దించి వారిని ప్రేమించడు వాడు జ్ఞానుల యుద్ధకు వెళ్ళడు సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును బుద్ధిమంతుని మనస్సు జ్ఞానము వెదకును బుద్ధిహీనులు మూలత్వము భుజించెదరు బాధపడు వాని దినములన్నీ శ్రమకరములు సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును నెమ్మది లేకుండా విస్తారమైన ధనమునుట కంటే ఎహోవా ఎందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసం తినుటకంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనము తినుట మేలు కోపోద్రేకి అగువాడు కలహము రేపును దీర్ఘశాంతుడు వివాదము అణచివేయును సోమరి మార్గము ముల్లకంచే యదార్థవంతుల త్రోవ రాజమార్గము జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును బుద్ధి లేని వానికి మూడత సంతోషకరము వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్నయడలా ఉద్దేశములు దృఢపడును సరిగా ప్రత్యుత్తరమిచ్చిన వానికి దాని వలన సంతోషము పుట్టును సమయోచితమైన మాట ఎంత మనోహరము క్రిందనున్న తప్పించుకున్న వలనని బుద్ధిమంతుడు పరమునకుపోవు జీవమార్గంన నడుచుకొను గర్విష్ఠుల ఇల్లు యహోవా పెరికివేయును విధవరాలి పొలిమేరను ఆయన స్థాపించును దురాలోచనలు ఎహోవాకు హేయములు దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు లోబి తన ఇంటి వారిని బాధ లంచము అసహించుకొనువాడు బ్రతుకును నీతి మంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరమిచ్చుటకు ప్రయత్నించును భక్తిహీనుల నోరు చెడ్డ మాటలు కుమ్మరించును భక్తిహీనులకు ఎహోవా దూరస్తుడు నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును కన్నుల ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరము మంచి సమాచారము ఎముకలకు పుష్టి ఇచ్చును జీవార్థమైన ఉపదేశమును అంగీకరించువానికి జ్ఞానుల సహవాసము లభించును శిక్ష నొంద నొల్లనివాడు తన ప్రాణమును తృణీకరించును గద్దింపును వినువాడు వివేకయగును యహోవా ఎందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము ఘనతకు ముందు వినయముండును ఆమెన్